హాయ్ అండి, this is Raga. Please subscribe my channel Ragachakki official. ఈరోజు మనం చేయబోయే వంట పెద్ద విచిత్రమైన వంట ఏం కాదండి, అరటికాయ పొడి కూర. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు banana ని ఇష్టపడతారు, కొంతమంది పిల్లలు పొటాటోస్ని ఇష్టపడతారు. అందులో మా ఇంట్లో మా అమ్మాయి మాత్రం పొటాటోస్ కన్నా banana కర్రీస్ ఎక్కువగా తింటుందండి, అదే అరటికాయ కర్రీస్. అందుకని చెప్పేసి మేము ఎక్కువ పొటాటోస్ కన్నా కూడాను banana నే ఎక్కువగా యూస్ చేస్తాము. పొటాటో చిప్స్ కన్నా కూడా banana చిప్స్ ఎక్కువగా తింటుంది, banana తో చేసే కర్రీసే తింటుంది. పొటాటో చాలా తక్కువగా తీసుకుంటుందండి, ఎందుకో మరి తనకి నచ్చదు. అందువల్ల మేము ఎక్కువగా ఈ banana కర్రీని ఎక్కువగా చేస్తూ ఉంటాము. చూడండి, అరటికాయ పొడి కూర ఏమీ లేదండి, చాలా సింపుల్గా చేసేస్తాను ఇది కూడాను. ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకునేది, తాలింపు గింజలు వేసుకునేది, ఉల్లిపాయలు వేగించుకునేది, తర్వాత కోసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసేసేది, అంతేను. చాలా సింపుల్గా చేసేస్తానండి కూర, చాలా టేస్టీగా కూడా ఉంటుంది తినటానికి. చూసారా ఎలా వేసేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గాను. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోద్ది పది పది నిమిషాల్లోనూ. చూస్తానికి బాగానే ఉంటుంది, తినటానికి కూడా బాగానే ఉంటుంది. చూసారా, అరటికాయ ముక్కలు వేసాను, పసుపు కూడా వేసేసాను ఇప్పుడే. తర్వాత ఉప్పు కూడా కొంచెం వేసేసుకోండి దాంట్లోనే. వేసాను చూసారా. ఇప్పుడు ఏంటి వాళ్ళు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనుకుంటున్నారా? రోజు ఒకేలాగుంటే బాగోదు కదండి, అందుకని ఇవాళ ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూసేయండి. ఏంటి ఇలా ఇంత పచ్చగా ఉందనుకోమాకండి, అది పసుపే కొంచెమే వేసాను కానీ అలాగే ఉంటుంది. అది మా వెరైటీ పసుపు అలాగే ఉంటుందండి. అది మగ్గేస్తుంది ఇప్పుడే. చూడండి, బోల్డ్ కరివేపాకు దొరుకుతుంది మా ఊరు నిండా. అందుకని మేము పిచ్చి పిచ్చిగా ఏ కూరలో పట్టినా పిచ్చి పిచ్చిగా వేసేస్తుంటాం, పిచ్చెక్కిన వాళ్ళలాగా. చూసారా, అది నాన్ వెజ్ వంటకమైనా వెజ్ వంటకమైనా ఏదైనా సరే మేము కరివేపాకు లేకుండా చేయము, ఎందుకంటే మా ఊరు నిండా పిచ్చి పిచ్చి చెట్లు ఉంటాయి. ఏ మీకు కూడా కావాలా? అయితే కామెంట్ చేయండి, పంపిస్తాను. కొత్తిమీర కూడా అలాగే దొరుకుతుందండి, అందుకనే మేము పిచ్చి పిచ్చిగా వేసుకుంటాం కొత్తిమీర కూడా అన్ని కూరల్లో.
ఏంది బాండీలో మాడింది అనుకోమాకండి, ఈ రోజుల్లో నూనె ఎక్కువ తినొద్దు అంటున్నారు కదండి, అందుకని తక్కువ వేసి చేసేస్తున్నాను. చూసారా ఏగిపోయినాయి ముక్కలు. ఏగడం అంటే అదే ఏగడం, ఉడకడం. తర్వాత చిన్నులపాయ వేసేసి కారం వేసేసుకోండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, గుప్పిడి కావాలంటే గుప్పిడి వేసుకోండి, నేనైతే కొంచెం వేసుకుంటాను. చూసారా ఎలా చేశాను, బాగుందా? నాకైతే బాగుందండి, మీకు ఎలా ఉందో నాకు తెలియదు కదా. మీరు చేసుకొని తిని అప్పుడు నాకు చెప్పండి. Please like, share, comment and subscribe Ragachakki official. ఇది మా అమ్మాయి కోసమే చేశానండి కూర, మీకు కావాలంటే మీరు వండుకోండి. చెప్పా కదా మా ఊర్లో కొత్తిమీర కూడా పిచ్చి పిచ్చిగా దొరుకుతుందని, అందుకే పిచ్చిగా వేసాను. బాగుందా?